Welcome to Neti Charitra News channel.
పంట ఇమీడియట్ రాగానే పంట సాగు చేద్దామని ఒక నిర్ణయం తీసుకొని పూర్తి కావాల్సింది. చాలా ఆనందంగా ఉంది ఈరోజు, వ్యక్తిగతంగా నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మన హార్టికల్చర్ ఆఫీసర్ శ్రీనివాస్ గారు చెప్పిన ఒక మాట మీకు గుర్తుంచుకోవాలి. సోదర రైతాంగాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఒకవేళ ఇక్కడ సాగు చేసే ఐఫామ్ సాగు చేసే రైతులు కాకుండా ఇతర రైతులు ఉంటే దయచేసి మీరు ఈ రోజు ఒక తెలివైన నిర్ణయం తీసుకోండి. వారు ఏం చెప్పారంటే, తెలివైన రైతు ఏం చేస్తారంటే, నేను రాబోయే కాలంలో ఏ పంటకు డిమాండ్ ఉంటుందో ఆ పంట వైపు వెళ్ళాలని చెప్పాడు. మనం మన తాతలు పసుపు వరి పండించారు, మన తండ్రులు జొన్న సజ్జ లాంటి పంటలు పండించారు. ఇక మనం దాంట్లో వెళ్దామంటే తప్పకుండా లాస్ అనేది నష్టపోయే పరిస్థితి ఉంది. ఈరోజు ఆ పంట సాగు చేసిన, ఫలానా పంట సాగు చేసిన రైతు నష్టపోయేటువంటి తరచూ మనం పేపర్లో చూస్తుంటాం. ఆ సమస్యను అధిగమించాలంటే ఏకైక మార్గం ఏకైక మార్గం ఆయిల్ పామ్ పంటను సాగు చేయడం అని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. దయచేసి ఆ పంట ఈ పంట సాగు చేయడం రైతులు మీరు తీవ్రంగా ఆలోచించిన ఆలోచించాల్సిన విషయం. ఎందుకు సాగు చేయాలంటే ఈ రోజు భారతదేశానికి నూట ఎనభై లక్షల టన్నుల పామాయిల్ అవసరం ఉంది. ఈ రోజు మన దేశీయ మన దేశంలో కేవలం ఎనభై లక్షల టన్నుల ఆ పామాయిల్ మాత్రమే ఉత్పత్తి చేయబడుతుంది. అంటే ఇంకా వంద లక్షల టన్నుల పామాయిల్ మనము ప్రొడక్షన్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ విషయాన్ని మీరంతా గ్రహించాలి. కాబట్టి ఈ పంట మీద కొన్ని సంవత్సరాల వరకు దాదాపు ఇరవై ఇరవై సంవత్సరాలు ఎటువంటి ధరల విషయంలో ఎటువంటి ఇబ్బంది ఉండదని మీ అందరికీ తెలియజేస్తున్నాను. చాలా ఎవరన్నా అశ్వారావుపేట వెళ్ళి ఆ ఫ్యాక్టరీ కానివ్వండి, అక్కడ రైతాంగాన్ని కానీ కలవాల్సిన ఆసక్తి ఉంటే దయచేసి మేము మళ్ళీ వెళ్ళాలనుకుంటున్నాము. మీరంతా తయారయ్యండి, మనం ఒక మినీ బస్సు బస్సు తీసుకుని మనం అందరం వెళ్దాం. ఎందుకంటే తుమ్మల నాగేశ్వరరావు కూడా వారు తరచూ నాకు చెప్తుంటారు, ఒకసారి మా ప్రాంతానికి రండి, అంతర పంటలు చూడండి. ఓ రెండు మూడు పంటలు వాళ్ళు చెప్పడం జరిగింది. వారు దాదాపు నూట యాభై ఎకరాల్లో ఈరోజు మన మంత్రి గారు ఆయిల్ పంట సాగు చేస్తున్నారు. ఆయన తరచూ మూడు నాలుగు రోజులకు ఒకసారి ఆ తోటకు వెళ్తూనే ఉంటాడు. వ్యక్తిగతంగా ఒక రోజు రెండు రోజులు అక్కడ ఉండి పంటంతా కలిగి ఈరోజు చాలా మంచి ఒక మంచి పద్ధతిలో ఆయన పంట పండిస్తున్నారు. కాబట్టి మనం కూడా మీకు ఆసక్తి ఉంటే మనం వెళ్దాం. ఎందుకంటే మేము కూడా ఆ ప్రాంతాన్ని సందర్శించిన తర్వాత అక్కడి రైతాంగంతో ముచ్చట పెట్టిన తర్వాత దాదాపు ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి ఆ రంగంలో ఆ పంట సాగు చేసిన రైతులతో మేము మాట్లాడిన తర్వాతే ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఒకసారి మనం అక్కడ వెళ్ళిన తర్వాత ఆ తోటలో తిరుగుతుంటే ఆ రైతులతో మనం ముచ్చటిస్తుంటే తప్పకుండా పంట సాగు చేయాలని నిర్ణయం తీసుకోవాలని తెలియజేస్తున్నాం. ఒక మంచి పంటను మీరు కూడా ఈరోజు సాగు చేసే రైతులు ఇతర రైతాంగానికి మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఏదైతే రెండు మూడు ముచ్చట్లు నేను మీకు చెప్పానో అది మన తోటి రైతాంగానికి చెప్పి వారందరినీ కూడా ఈ పంట వైపు మరల్చాల్సిన అవసరం ఉంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఒక మంచి కార్యక్రమం మా గ్రామం నుంచే మొదలు కావడం, జిల్లాలో కూడా మేమే మొట్టమొదటిగా మా ప్రాంతం నుంచే నా మిత్రుడు భాస్కర్ రెడ్డి వారి ఫీల్డ్లో మేము పెట్టడం జరిగింది. అట్లాగే ఈరోజు ఈ సందర్భంగా మా రెడ్డి రెడ్డి రైతాంగ పెదలకు మా ఊరి రైతులందరి తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఒక మంచి స్థలం అక్కడ మనకు సేకరణ పాయింట్ ఏదైతే ఉందో కలెక్షన్ సెంటర్ వారు మనకు ప్రొవైడ్ చేస్తారు కాబట్టి మీ అందరి తరఫున నేను వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చి స్పెషల్ గా మీతో పాటు ముఖ్యంగా నా ఆయిల్ ఫామ్ రైతులతో గడపాలని ఒక పండుగ రోజు అందరికీ కూడా. ఎందుకంటే ఆ క్రాప్ కూడా చూస్తుంటే నేను వేరే గ్రామాల్లో చూడలేదు, కానీ మా గ్రామంలో ఒక ముగ్గురు రైతుల ఒక తోటలో చూస్తే ఎంత గమ్మత్తు ఉండే మేము పదిహేను పద్దెనిమిది సంవత్సరాల పంటను అక్కడ చూడడం జరిగింది. ఆ పదిహేను పదిహేను సంవత్సరాల పంట లోపలికి వెళ్తుంటే ఎంత ఆనందంగా ఉంటుందంటే ఆ చెట్టు ముప్పై ముప్పై ఐదు దాదాపు ముప్పై ఐదు ముప్పై ఫీట్లు పెరిగిపోయి పేద మంచి వనంలాగా అక్కడ వెళ్తే ఒక మన కుటుంబ సభ్యులతో కానివ్వండి, మన ఇంటి ఇతర మిత్రులతో కానీ వెళ్తే ఎంత ఆనందంగా ఉంటుంది. అంత ఆనందం మీరు నాకు మీ అందరి మధ్యలో గడుపుతున్నందుకు ఆనందం కలుగుతుందని తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించినటువంటి త్రీ సంఘ ప్రజలకు అట్లాగే హార్టికల్చర్ అగ్రికల్చర్ అధికారులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir. అదేవిధంగా మనకు సార్ మరో మంది రైతులకు మనము ఏదైతే ఇప్పుడు పంట కోత కార్యక్రమం అనేది ప్రారంభమవుతుంది కాబట్టి వాళ్ళకు మనం ఫ్రీ కంపెనీ ద్వారా కార్డ్స్ ఇవ్వడం అందజేస్తున్నాం.
అంటే ఈ స్మార్ట్ కార్డ్ అనేది.
మీ మామూలు మీ డెబిట్ కార్డ్ లాగా ఉంటుంది, మీ పర్సులో పెట్టుకోవచ్చు. సో ఈ స్మార్ట్ కార్డ్ ఏం చేస్తుందంటే ప్రతి చెట్టు డేటాని. Thank you.
ఏర్గట్ల JD Madhusudan గారు అర్గుల్, తర్వాత మార మార చిన్న
మన.
నెక్స్ట్ కొప్పెల గంగాధర్, కొప్పెల గంగాధర్, ఇది గాడి గాడి శ్రీనివాస్ గారు ఆర్మూర్. యాభై ఎకరాలు ఆయిల్ పెట్టారు. నెక్స్ట్ ఇంకెవరు? మార చిన్న గంగారెడ్డి ఆర్మూర్, మార వనిత, మార వనిత వైఫ్ మార చిన్న.
మాల రవీంద్ర.
మన అంకాపూర్ గ్రామంలో harvest, first harvest F F B, palm oil F F B fresh fruit bunch ని ఆ, మేము హార్వెస్ట్ చేసి ఇప్పుడు మేము ఫ్యాక్టరీకి తరలిస్తున్నాము. ఇలాగా మరికొ మరిన్ని ఆ, ఎకరాల్లో అతి తొందరలో ఈ హార్వెస్ట్కు వచ్చే క్రాప్స్ ఏకరేజ్ చాలా ఎక్కువ ఉంది. సో దాంతోపాటు ఎక్స్టెన్షన్ యాక్టివిటీస్ కూడా మనం ఆరో ఆల్మోస్ట్ ఒక ఆరు వేల ఎకరాల లాగా చేసాము. కానీ ఇంకా దాన్ని పది పదిహేను వేల ఎకరాల లాగా చేసుకుంటే కలెక్షన్ సెంటర్స్ ఇక్కడ, తర్వాత ట్రాన్స్పోర్టేషన్ చేసుకుంటూ మన ఫ్యాక్టరీ కూడా తీసుకెళ్లేదానికి ఉంటుంది. మేము నిర్మల్లో ఒక ఫ్యాక్టరీ కట్టబోతున్నాము, తర్వాత వనపర్తిలో కూడా కడుతున్నాము. కానీ దాంతోపాటు మనకు టిఎస్ ఆయిల్ ఫెడ్ నుంచి కూడా మనకు ఫ్యాక్టరీస్ అందుబాటులో ఉన్నాయి. రైతులందరూ దీన్ని ఉపయోగించుకొని ఆ, వాళ్ళు ఏదైతే ఈ ఆయిల్ పామ్ నుంచి బెనిఫిట్ పొందాలనుకుంటున్నారో వాళ్ళు పొందాలని కోరుతున్నాం.
ఎన్ని రోజుల పంట సార్? ఎన్ని రోజుల పంట ఇది?
సో ఇది మనము నర్సరీ నుంచి ఒక వన్ ఇయర్ సాప్లింగ్ మనం ఫార్మర్కి ఇవ్వడం జరుగుతుంది. ఇదైతే National Mission on Edible Oils Oil Palm scheme కి సంబంధించిన ఆ, దాని గైడ్ లైన్స్ పరంగా మనం ఇవ్వడం జరుగుతుంది. ఇది మూడు సంవత్సరాల్లో క్రాప్ స్టార్ట్ అవుతుంది. మూడు నుంచి ఆ, ఏడు సంవత్సరాల వరకు మూడు నుంచి నాలుగు టన్నుల వరకు వస్తుంది. తర్వాత ఏడు సంవ- ఏడో సంవత్సరం నుంచి దాదాపు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల వరకు పన్నెండు నుంచి పదిహేను టన్నులు వస్తుంది.
కంపెనీ నుంచి మీరేమైనా ఇస్తారా?
మేము కంపెనీ నుంచి ఏదైతే సాప్లింగ్ అవన్నీ ఇస్తున్నామో ఎన్ఎంఓపి గైడ్ లైన్స్ పరంగా మనం వాళ్ళకి గైడెన్స్, తర్వాత వాళ్ళకి ఏదైతే గుడ్ అగ్రికల్చరల్ ప్రాక్టీసెస్, ఎలాంటి ఫెర్టిగేషన్ చేయాలా, ఎట్లాంటి ఎప్పుడు నీళ్లు పట్టాలా, దాంట్లో ఏమన్నా ఫెర్టిలైజర్స్ ఎలా వెయ్యాలి, దాని గుడ్ అగ్రికల్చరల్ ప్రాక్టీసెస్, దానికి అడ్వైజరీ గైడెన్స్ మా క్లస్టర్ ఆఫీసర్స్, ఏరియా మేనేజర్లు, జోనల్ మేనేజర్లు, హెచ్ఓ నుంచి కూడా వాళ్ళకి రెగ్యులర్గా మనం అడ్వైస్ ఇవ్వడం జరుగుతుంది.
గైడ్లైన్స్. Thanks for watching. Like, share and subscribe.